రేడియో వేరితాస్ ప్రేక్షకులకు ఏసు నామంలో శుభములు సమృద్ధిగా కలుగును గాక. తపస్కాల సందేశములు అనే కార్యక్రమానికి స్వాగతం. ఇప్పుడు మనం తపస్కాలంలో అడుగు పెట్టాం కదండి. నలభై రోజులు ఆరు ఆదివారాలు ఉంటాయండి తపస్కాలంలో. అయితే ఈ మాట తపస్కాలం అనే మాట తెలుగులో వాడారు, కానీ ఒరిజినల్గా గ్రీక్ భాషలో ముందు ఈ మాటని వాడారండి. గ్రీక్ భాషలో దీని పేరు లెన్స్. దాన్ని ఇంగ్లీష్లో మరి లెంట్గా ట్రాన్స్లేషన్ చేశారు. లెన్స్ అనే మాటకి ఇంగ్లీష్లో మరి లెన్స్ గ్రీక్ పదం అండి. లెన్స్ అనే గ్రీక్ పదానికి ఇంగ్లీష్లో స్ప్రింగ్ అని అర్థం అన్నమాట. స్ప్రింగ్ అంటే తెలుగులో వసంతకాలం, అంటే తపస్కాలం అంటే మన ఆధ్యాత్మిక వసంతకాలం. వసంతకాలంలో ఏం జరుగుతుంది? ప్రకృతి చూస్తే చెట్లు ఎండుటాకులు రాల్చి కొత్త చిగుళ్ళు పుట్టి, ఇప్పుడు చూడండి మామిడి పూత వచ్చేస్తుంది. ఆ పూత కాయలైపోతాయి, ఇంకా ఎల్లో కలర్లో. మనందరం ఆ పండ్లు, మామిడి పండ్లు ఆనందంగా తింటాం కదా. ఎండాకాలంలో ఎండ తట్టుకోలేకపోయినా కూడా మనకు చాలా ఇష్టమైంది ఏంటంటే మామిడికాయలు కదా. నాకు అమెరికాలో ఒక తమ్ముడు ఉన్నాడండి, రవి అని. అక్క, ఇండియాలో మామిడి పండ్లు తినడానికే మేము ఇండియాకి వస్తాం, అంత ఇష్టం మాకు అని చెప్పారనమాట. అలాగే మన ఆత్మ ఇప్పుడు ఎండుటాకులు రాల్చేసి కొత్త చిగుళ్ళు పుట్టి పుష్పించి ఫలించే సమయం అన్నమాట. అప్పుడు ఈ ఫలాల్ని మనం ఫలించిన ఫలాలు మన చుట్టూ వాళ్ళు తినాలి, ఆనందించాలన్నమాట. ఈ ఎండుటాకులు ఏంటి అది కూడా మనం చూస్తే గలతీలకు రాసిన లేఖ ఐదో అధ్యాయం మీరు చదువుకోవాలండి, పదహారు నుంచి ఇరవై రెండు వరకు. పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి వరకు ఏముంటుందంటే శరీర కార్యంలో, అంటే మన శరీరంలో కొన్ని రకాల పిశాచులు పనిచేస్తాయండి. వాటిని శరీర వాంఛలు, శరీర కార్యములు అని పిలిచాడనమాట పౌలు. ఏంటంటే గర్వము, ధనాశ, అపవిత్రత, అంటే అపవిత్రమైన చూడడము, మాట్లాడడము, వినడం, ఇవి మన లోపల పిశాచులు. ఈ పిశాచులు ఉంటే మనం అలా ఉంటామండి. జారత్వం అంటే ప్రీ మ్యారిటల్ సెక్స్, యాక్చువల్గా ఫార్నికేషన్ ఇంగ్లీష్లో, అంటే వివాహానికి ముందు కానీ తర్వాత కానీ అపవిత్రమైనవి ఏదో బ్లూ ఫిల్మ్స్ అంటారు చూడండి, అలా చూడడం కానీ, అపవిత్రమైన సినిమాలు, ఇదంతా కూడా అపవిత్రత అన్నమాట. ఇవన్నీ మన శరీరంలో దాగి ఉండి మనల్ని నరకానికి తీసుకొని వెళ్తాయన్నమాట. సో వీటన్నిటినీ కూడా మనం ఇప్పుడు రాల్చేసేయాలన్నమాట, విసర్జించేసేయాలి.
మనం మలాన్ని ఎట్లా విసర్జిస్తాం ప్రతిరోజు, వీటిని మనం విసర్జించాలి. అయితే మన వల్ల కాదండి, పరిశుద్ధాత్మ వలన అన్నమాట. అసూయ, విందులు, వినోదములు, మాత్సర్యము, ధనాశ, ఇవన్నీ కూడా పిచాచులు మనల్ని నరకానికి తీసుకొని వెళ్ళడానికి సైతాన్ పంపించిన. కనుక వీటిని మనం ఏం చేయాలి? ఎండుటాకులు చెట్టు రాల్చినట్లుగా మనం వాటిని విసర్జించాలి. అయితే మన వల్ల కాదండి. ఇప్పుడు హార్ట్లో బ్లాక్స్ ఉన్నాయి లేదా ఎక్కడైనా ట్యూమర్ గడ్డ ఉంది అంటే డాక్టరే తీసేసేయాలి కదండి. డాక్టర్ చెప్తాడమ్మా తీసేయాలి, లేకపోతే ప్రమాదం అని. అప్పుడు అలాగే మన డాక్టర్ ఎవరంటే మన ఆత్మకి యేసు ప్రభు అన్నమాట. ఆయన తీసేసేయాలి. కనుక మనం ఆయనను అడగాలి, నా నుండి ఇది తీసేయండి, కోపం వచ్చేస్తుంది తొందరగా తీసేయండి ప్రభా, త్రాగుడు అనే పిచాచి పాములాగా ఉంది లోపల, నా నుంచి తీసేయండి. అప్పుడు యేసు ప్రభు తీసేస్తారు. పరిశుద్ధాత్మ ఆయన అగ్నిలాగా మండి మనలో వాటిని కాల్చేస్తాడండి. అగ్నిలో చూడండి ముళ్ళ చెట్లు, ముళ్ళ చెట్లన్నీ ఒక దగ్గర పెట్టి కాల్చేస్తారు పొలంలో కదా. మన హృదయం కూడా ఒక పొలమేనండి. అందులో ఇలాంటి ముళ్ళ చెట్లు ఉంటే అవన్నీ పరిశుద్ధాత్మదేవుడు కాల్చేసి పొలాన్ని దున్ని అప్పుడు మంచి విత్తనాలు వేస్తారు. ఆ మంచి విత్తనాలు ఏంటంటే దేవుని యొక్క వాక్యాలు అన్నమాట. మీ దేవుడు పరిశుద్ధుడైనట్లే మీరును పరిశుద్ధులై ఉండండి. మీ నాలుక, మీ కన్నులు, చెవులు, ఆలోచనలు, హృదయంలో కోరికలు, మీ వస్త్రధారణ పరిశుద్ధంగా ఉండాలి. దేవునికి పరిశుద్ధుడైన దేవుని పిల్లలు పరిశుద్ధంగా ఉండాలి. మన పరిశుద్ధతను చూసి మన చుట్టూ వాళ్ళు అబ్బా మీ దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి అని దేవునికి మహిమ కలగాలన్నమాట. అలాగే మరి కొత్త చిగుళ్ళు పుట్టి మనం ఫలించాలి కదండి. అది గలతీ ఐదు ఇరవై రెండు ఇరవై మూడులో పౌలు చెప్తాడనమాట. మన ఆత్మ, మన హృదయం ఆత్మ అండి. అప్పుడు యేసు ప్రభు వచ్చి మన ఆత్మతో కలిస్తే, భార్య భర్తలు కలిసినప్పుడు బిడ్డ ఎట్లా పుడతాడో, మన ఆత్మ యేసు ప్రభు ఆత్మతో కలిసినప్పుడు అప్పుడు ఫలించే ఫలాలేంటి అంటే ప్రేమ, మంచితనం, ఆనందం, సంతోషం, సమాధానం, ఓర్పు, సహనం, నిగ్రహం అన్నమాట. యేసు ప్రభు ఉన్నవాళ్ళు ఈ విధంగా జీవిస్తారండి. యేసు ప్రభు ఎవరితో కలుస్తాడో, యేసు ప్రభుతో పాటు ప తండ్రి దేవుడు, యేసు ప్రభు, పరిశుద్ధాత్మ ముగ్గురు వచ్చి మనతో కలుస్తారండి. కలిసి మన హృదయంలో నివసిస్తే మనం ఎలా జీవిస్తామంటే పరిశుద్ధంగా ఉంటాం, ప్రేమ కలిగి ఉంటాం. యేసు ప్రభు ప్రేమ కదా. మదర్ తెరీసా తల్లి చూడండి, అందరికీ ప్రేమనిస్తున్నారు. రోడ్డు మీద ఉన్న వాళ్ళని తీసుకొని వచ్చి వాళ్ళు వాళ్ళకి స్నానాలు చేయించి తినిపించి అంతా చేస్తున్నారంటే అది యేసు ప్రభు ప్రేమ అన్నమాట.
మనం ఆయన ప్రేమకి సాక్షులుగా ఉండాలి. ప్రతిరోజు మనలో నుంచి ప్రేమ ప్రవహించాలండి. అదే అన్నమాట. ఓకేనా? ఇది దీని వసంతకాలం అంటారండి. ఇది మరి మన శ్రీ సభ నలువది దినాలు, ఆ తర్వాత ఆరు ఆదివారాలు ఉంటాయండి. అంటే నలువది ఆరు దినాలు అన్నమాట. అంటే ఒక సంవత్సరంలో పదే వంతు. ఈ పదే వంతు సమయం మనం దేవునితో గడపాలి. ఈ లోక సంబంధమైన వ్యాపారాలు కానీ, ఈ లోక ఆశలు, చింతలు ఏది ఉండకూడదు అనమాట. ఎవరు మరి దేవునితో గడిపారు నలువది దినాలు అంటే పాత నిబంధనలో మోషేని మనం చూస్తామండి. అక్కడ మోషే నలువది దినాలు నలువది రాత్రులు దేవునితో గడుపుతాడు. దేవుని యొక్క మహిమను చూస్తాడు. కనుక ఈ తపస్కాలము దేవుని మహిమను చూచు కాలం అన్నమాట. ఈరోజు మన అంశం ఇదేనండి. నిర్గమకాండంలో ఇరవై నాలుగు అధ్యాయంలో పన్నెండో వచనంలో దేవుడు సినాయి పర్వతం మీదకి వచ్చి క్రింద ఉన్నటువంటి మోషేతో చెప్తాడు, మోషే నువ్వు కొండ మీదకి రా, నేను పది ఆజ్ఞలు ఏదైతే బోధించానో వాటిని రాతి పలకల మీద రాసి నీ చేతికి ఇస్తాను, అప్పుడు నువ్వు ప్రజలకి బోధించు. ఇంకా కొన్ని నియమాలు కూడా చెప్తాను, అవన్నీ నువ్వు రాసుకొని ప్రజలకి బోధించు అని చెప్తాడండి. అప్పుడు మోషే అహరో అప్పుడు మోషే తన శిష్యుడైనటువంటి, అంటే సేవకుడు పరిచారకుడైన యెహోషువని తీసుకొని కొండ మీదకి వెళ్ళిపోతాడండి. ఆ కొండ మీద అంతా దేవుడు ఎలా వస్తారంటే మేఘంలాగా వస్తారండి. పది ఆజ్ఞలు బోధించేటప్పుడేమో ఆయన అగ్ని రూపంలో వస్తారు, నిర్గమకాండ ఇరవైలో అన్నమాట. కానీ ఇప్పుడు ఇరవై నాలుగులో మేఘం, కొండ నిండా మేఘం అన్నమాట. అప్పుడు మోషే ఆ మేఘంలోనికి వెళ్ళిపోయాడు. అంటే దేవుని యొక్క సన్నిధి అన్నమాట. ఆ మేఘంలో ఆయన నలువది రాత్రులు నలువది పగళ్ళు గడుపుతాడండి. అప్పుడు దేవుడు ఆయనకి అనేక విషయాలు బోధించినప్పుడు ఆయన అవన్నీ కూడా రాస్తాడనమాట. అవే మొదటి ఐదు గ్రంథాలండి. దేవుడు చెప్తూ ఉంటే ఆయన రాస్తూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యంలో శక్తి ఉంటుందన్నమాట. తర్వాత మోషే ఒకటి అడుగుతాడు, ప్రభా నీ మహిమని నేను చూడనివ్వు అని. నిర్గమకాండం ముప్పై మూడు పద్దెనిమిది అండి. అప్పుడు ప్రభు అంటారు, నా మహిమ నీకు చూపిస్తాను మోషే, నా మంచితనం నీ ముందు సాగిపోనిస్తాను అని చెప్పి ఆయన మహిమ ఏంటి అని నిర్గమకాండం ముప్పై నాలుగు ఆరులో చెప్తారండి. ఏంటి అంటే ఆయన కరుణామయుడు, దయామయుడు, నమ్మదగినవాడు, వేల కొలది ప్రజల పాపములను మన్నించేవాడు ఆయన అని ఆ తన యొక్క స్వభావాన్ని చెప్తాడనమాట. మనము దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు దేవుని యొక్క స్వభావం మనకు వస్తుందండి. అది ఈ నలువది దినాల ఉద్దేశం ఏంటంటే, దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు మనం దేవుని యొక్క స్వభావాన్ని పొందాలి. అలా పొందుతాడండి మోషే. పూలు చూడండి, దారంలో ఉంటే దారానికి వాసన వస్తుంది కదా. మనం ఎవరితో ఉంటే అలా అయిపోతామండి. మనం దేవునితో ఉంటే దేవునిలాగా అయిపోతాం అన్నమాట. దేవుడు మనిషిగా పుట్టారు, మనిషి దేవునిగా మారాలి. ఈ లోక సంబంధమైనవన్నీ కూడా అసూయ, తిండిపోతనం, ధనాశ, మన్నించలేకపోవడం, ఇవన్నీ కూడా మా మన హృదయంలో నివసించే పిశాచులు అపవిత్రమైన చూసినప్పుడు, మాట్లాడినప్పుడు, విన్నప్పుడు వెళ్తాయండి. ఇప్పుడు లోపలికి తండ్రి కుమార పరిశుద్ధ ఆత్మలు వచ్చి అవన్నిటినీ కూడా తీసేసి హృదయాన్ని శుద్ధి చేసి ఆ యేసు ప్రభు తన ప్రేమతో, తన మంచితనంతో మనల్ని నింపుతాడనమాట. ఆయనతో అంటు కట్టబడినప్పుడు అలా జరుగుతుంది. ఆయన మహిమను చూసి ఆయన చెప్పిందంతా రాసుకొని కిందికి వచ్చి ప్రజలకి బోధిస్తాడండి. ప్రజల్ని నడిపిస్తాడు నలభై సంవత్సరాలు అన్నమాట. మనం కూడా ఈ నలువది ఆరు దినాలు ఈ లోక విషయాలు మర్చిపోయి కుటుంబంగా తండ్రి పిల్లలకి ఈ వాక్యాన్ని బోధించాలి. ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. వసంతకాలంలో ప్రకృతిలో వసంతకాలంలో ప్రకృతిలో వృక్షాలు ఏ విధంగా ఎండుటాకులు రాల్చి కొత్త చిగుళ్ళు పుట్టి పుష్పించి ఫలిస్తాయో, మా ఆత్మ ఫలించే కాలం ప్రభా వసంతకాలం నాయన. ఏసయ్య, మోషే ఎలా సినాయి పర్వతం మీద మీ సన్నిధిలో, యావే దేవుని సన్నిధిలో ఆయన వాక్యాలన్నీ కూడా విని ఆయన వాటిని లిఖించాడు. ఐదు గ్రంథాలుగా క్రిందికి వచ్చి ప్రజలకి బోధించాడు ప్రభా. మేము కూడా మీ సన్నిధిలో మీ వాక్యాన్ని చదివేటట్లుగా ధ్యానించి దాన్ని పాటిస్తూ మీతో నడిచే భాగ్యాన్ని మాకు దయచేయండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అలా మోషే కిందికి వచ్చినప్పుడు దేవుడు కూడా కిందికి వస్తాడండి. మేఘ స్తంభంలాగా, అగ్ని స్తంభంలాగా నలభై సంవత్సరాలు వాళ్ళని కానా దేశానికి నడిపిస్తాడు. పంతొమ్మిది అద్భుతాలు చేస్తారండి ఆ దేవుడు. ఆ మేఘంలాగా వాళ్ళని కమ్ముకుంటే నలభై సంవత్సరాల ఎడారిలో వాళ్ళకి ఒక్క అంటురోగం రాదు. వాళ్ళు వేసుకున్న బట్టలు మాసిపోలేదంట.
తొడుక్కున్న చెప్పులు అరిగిపోలేదు, ఒక్కరికి అనారోగ్యం రాలేదు. ప్రతిరోజు మన్నాన్ని కురిపించారు, ప్రతిరోజు బండ నుండి నీళ్ళు ఇచ్చారు. అలా దేవుడు వాళ్ళని పోషిస్తారు. మోషే పైకి వెళ్ళి దేవుని సన్నిధిని క్రిందికి తీసుకొని వచ్చి అందరికీ ఒక ఆశీర్వాదకరంగా ఆయన మారాడు. అలాంటి కృప దేవుడు మీకు దయచేదురుగాక. God bless you. Have a blessed day.